చూడండి, a polygon has all the diagonals within the polygon is called. కర్ణాలని బహుభుజి లోపల ఏర్పడే బహుభుజిని ఏమంటారు? కాన్కేవ్, కాన్వెక్స్ అండ్ ప్యారలల్ అంటే పుటాకార, కుంభాకార, సమతల అవి. అంటే ప్యారలల్ అంటే ఏంటంటే సమతలంగా ఉండేవి కాన్వెక్స్ అవ్వచ్చు, కాన్కేవ్ అవ్వచ్చు. అప్పుడు మనకి దీనికి ఈ క్వశ్చన్కి ఆప్షన్ ఏంటంటే డయాగ్నల్స్ అన్ని లోపలే ఉండేదాన్ని కాన్వెక్స్ అంటారు. కనీసం ఒకటైనా బయట ఉంటే కాన్కేవ్ అంటారు. అసలు కాన్వెక్స్ అంటే డెఫినేషన్ ఏమొస్తుందంటే అండి, ఒక ఏదైనా ఒక డయాగ్రామ్ ఒక పాలిగన్ తీసుకుంటే అన్నీ అంటే అన్ని ఇంటీరియర్ యాంగిల్స్ కూడా వన్ ఎయిటీ డిగ్రీస్ కంటే తక్కువ ఉండాలి. రెండు దాన్ని కా కాన్వెక్స్ పాలిగన్ అంటాము. దీనిలో డయాగ్నల్స్ అన్ని డ్రా చేస్తే అన్ని ఇన్సైడ్ వస్తాయండి, ఇన్సైడ్ ఆఫ్ the polygon వస్తాయి కాబట్టి ఇది కాన్వెక్స్ అవుతుంది. కనీసం ఒకటైనా అంటే ఒక డయాగ్నల్ అయినా అవుట్ సైడ్ వచ్చేది ఏమవుతుందంటే కాన్కేవ్ అవుతుంది. దీనిలో ఒక యాంగిల్ అయినా కానీ ఇంటీరియర్ యాంగిల్ ఒకటైనా కానీ వన్ ఎయిటీ డిగ్రీస్ కంటే ఎక్కువ ఉంటుంది. Just this is also polygon.